వచ్చావా my dear కళా చంద్రకళ? నీకోసమే ఎదురు చూస్తున్నా. వైశ్యమృగాలని గుడికెళ్ళి నీ భర్త పేరు మీద అర్చన చేయించుకొని వచ్చావు కదా.
మీరా? ఏంటి ఇలా వచ్చారు?
దూరపు చుట్టానే కదే, ఒకసారి చూసిపోదామని, అదే పలకరించిపోదామని వచ్చా.
వచ్చిన పని ఏంటో చెప్పండి.
నేను వచ్చింది నీ మగుడు కోసమే, కానీ నిన్ను చూసిన తర్వాత నేను వచ్చిన పని ఏంటో మర్చిపోయా.
ఏమిటా మతి తక్కువ మాటలు?
నిన్ను చూస్తుంటే ఆ మన్మథుడికే మతిపోయేలా ఉన్నా. ఆఫ్టర్ ఆల్ నేనంత సామాన్య మానవుడినే.